టీ, coffee కొంచెం అవాయిడ్ చేయాలి, రేర్ గా తాగాలని. ఇన్స్టెడ్ ఆఫ్ ఈ టీ అండ్ coffee బదులు మనకి బార్లీ వాటర్ లాంటివి లేకపోతే ఇంకేమైనా వాటర్స్ లిక్విడ్ ఏమైనా ఉన్నాయా, తాగొచ్చా?
ఎస్, సో యాక్చువల్లీ మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే ఈ వింటర్ సీజన్లో చాలా మందికి ఏంటంటే ఈ కెఫినేటెడ్ బివరేజెస్ అంటాం, అంటే టీలు కాఫీలు ఎక్కువ, అంటే పొద్దున్న సాయంత్రం దాకా ఒక ఐదారు సార్లు తాగేయడం, లేకపోతే నాలుగైదు పది పది సార్లు తాగే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
దీనివల్ల ఏమవుతుందంటే కెఫెన్ అనేది పదార్థం, ఒక పదార్థం ఉంటుంది వీటిలో. ఈ కెఫెన్ అనేది మన బాడీలో అతి అధికంగా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే బాడీ డిహైడ్రేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే
సో డిహైడ్రేట్ అయినప్పుడు బాగా నోరు డ్రై అయిపోయి, స్కిన్ డ్రై అయిపోయి, తర్వాత బ్రెయిన్ ఫ్రీజ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. బ్రెయిన్ ఫ్రీజింగ్ అంటే జస్ట్ జనరల్ లైక్ ఏదైనా మనం పని చేస్తూ సడన్గా మనం తోచకపోవడము, సడన్గా ఒక్కసారిగా బ్లాంక్ అవునట్టు కనిపించడం, ఇవన్నీ అనిపిస్తుంది. ఇవన్నీ చిన్న చిన్న సిమ్టమ్స్ అనమాట. సో మేమేం చెప్తామంటే జనరల్గా coffee టీల్ని ఎంత తగ్గిస్తే అంత మంచిది. ఎందుకంటే దాంట్లో ఉండే కెఫెన్ మోతాదు ఏదైతే ఉంటుందో మన ఒంట్లో ఉన్న కాల్షియం తగ్గించేస్తుంది.
ఓకే
ఎస్పెషల్లీ విమెన్లో ఇది చాలా ఎక్కువ. సో అందుకే నలభై నలభై ఐదు సంవత్సరాలకి చాలా మందికి టోటల్ నీ రీప్లేస్మెంట్స్ జరిగిపోతున్నాయి. అలాగే చాలా మందికి ఆర్థరైటిస్ రావడం స్టార్ట్ అవుతుంది, వెన్నుముకలు వెన్ను ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అలాగే స్పాండిలైసిస్ వస్తుంది, షోల్డర్ పెయిన్స్ వస్తున్నాయి, నెక్ పెయిన్స్ వస్తున్నాయి, different different bone related issues అన్ని స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే
సో ఈవెన్ డైలీ ఒక one cup of tea and coffee కూడా మనకి చాలా హాని. ఎస్, ఎంత హాని అంటే కనుక ఇనీషియల్గా మనకు తెలియదు, కానీ మనం ఒక ఏజ్ వచ్చేసరికి మనకు అక్కడ బయటపడతాయి. కొంతమందికి ఇమ్యూనిటీ ఎక్కువ ఉంది అనుకోండి, ఏమీ అవ్వకపోవచ్చు. బట్ కొంతమందికి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ రావడం, లైక్ ఊస్టియోపోరోసిస్ అంటాం, ఊస్టియోమలేషియా అంటాం, లేదంటే చాలా ఫర్ ఎగ్జాంపుల్ స్పాండిలైసిస్, లేకపోతే స్పైన్ అరిగిపోయింది అని చెప్పడం, లేకపోతే L four L disc L five disc బాగా బల్జ్ అయింది అంటాం. ఇవన్నీ different different types of issues related to ఒకటి వెయిట్ వల్ల, అండ్ ఎక్కువ అధిక బరువు ఉన్న వాళ్ళు, అలాగే ఊబకాయం ఉన్న వాళ్ళు ఎక్కువ టీస్ కాఫీస్ కన్జంప్షన్ చేయడం వల్ల కూడా ఇంకా చాలా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో కాఫీస్ టీస్ ఇంత మనకి హాని చేసే అవకాశాలు ఉంటాయి.
ఇన్స్టెడ్ ఆఫ్ that ఇంకేమైనా లిక్విడ్స్ ఉన్నాయా?
ఎస్ అండి, మీరు అన్నారు బార్లీ తీసుకోవచ్చు కదా అని. ఎస్, బార్లీ సూప్స్ చాలా మంచివి.
ఓకే
అలాగే ఊబకాయం ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే అధిక బరువు ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కానీ, వీళ్ళకి వెయిట్ తగ్గడానికి హెల్ప్ చేస్తుంది barley. So hot barley soup తీసుకోవడం, దాంట్లో కావాలంటే మీరు కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ యాడ్ చేసుకొని, ఇంకా కావాలి అంటే కనుక మనం ఇంట్లో తీసుకునే పంప్కిన్ సీడ్స్ కానీ, సన్ఫ్లవర్ సీడ్స్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ, చియా సీడ్స్ కానీ, ఇవన్నీ కొంచెం రోస్ట్ చేసి గ్రైండ్ చేసి ఆ పౌడర్ దాంట్లో మిక్స్ చేసుకుని తాగడం కానీ, any soups, barley soup అనే కాదు, టొమాటో సూప్స్ కానీ, క్లియర్ వెజ్ సూప్స్ కానీ, లెమన్ కొరియాండర్ సూప్ కానీ, ఇవన్నీ ఇంట్లో ఈజీగా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
okay ఓకే అవును అవును అవును
లేదంటే ఇంకా చెప్పాలంటే బేసిక్ స్వీట్ కార్న్ సూప్ తీసుకున్నా కానీ పర్లేదు.
ఉమ్,
అండ్ దాంట్లో నాన్ వెజ్ యాడ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కొన్ని బాయిల్డ్ చంక్స్ ఆఫ్ చికెన్ కానీ, బాయిల్డ్ చంక్స్ ఆఫ్ కొన్ని పైనుంచి ఎగ్ వైట్ వేసుకోవడం కానీ ఇలా కూడా చేసుకోవచ్చు.
ఉమ్,
సో ప్రోటీన్తో పాటు వాళ్ళకి ఫైబర్ వస్తుంది, at the same point of time వాళ్ళ ఆకలి తీరుతుంది, స్నాక్ టైంలో తీసుకున్నట్టు ఉంటుంది, అండ్ బాడీని కొంచెం వెచ్చగా ఉంచుతుంది.
అవును
అండ్ కా కాఫీలు టీలు మాత్రం మేము అసలు సజెస్ట్ చేయం.
అవును.
యా.